Welcome to Namsari. ఈరోజు నేను sweet corn masala curry చూపిస్తాను. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే ఇక్కడ ఒక 3 స్పూన్ల వరకు నూనె తీసుకొని అందులోకి కొద్దిగా జీలకర్ర అలాగే మసాలా దినుసులు మన దగ్గర ఏముంటే అవి వేసుకొని కరివేపాకు కొద్దిగా వేసుకున్న, అల్లం వెల్లుల్లి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటే మనకి తినేటప్పుడు తగులుతూ ఉంటాయి, టేస్ట్ కూడా బాగా ఉంటాయి. అలాగే ఇందులోకి చూడండి ఉల్లిపాయని, ఒక పెద్ద ఉల్లిపాయని మిక్సీ పట్టి ఇలాగా వేసుకున్న మెత్తగా. మనకి గ్రేవీ ఎక్కువ రావాలి, బాగా చిక్కగా రావాలి అనుకుంటే మనం ఇలాగ వేసుకున్నాం అనుకోండి ఉల్లిపాయ గ్రేవీ బాగా వస్తుంది. లేదు మీకు చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకొని వేసుకోవచ్చు. అలాగే ఒక 2 టమోటాలు, మీడియం సైజు టమోటాలు, బాగా పండినటువంటి టమోటాలను కూడా మిక్సీ పట్టుకొని వేసుకొని ఈ టమోటాని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఉండేటువంటి నీళ్ళు అంతా మొత్తం ఇంకిపోయేంత వరకు, ఆయిల్ పైకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చూడండి మొత్తం అంతా టమోటాలో ఉండేటువంటి నీరు మొత్తం అంతా ఇంకిపోయింది. ఇలాగ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనము చూడండి కారము, అలాగే కొద్దిగా పసుపు, ధనియాల పొడి, వేయించి పొడి చేసుకునేటువంటి జీలకర్ర ఇవన్నీ వేసుకొని ఇందులోకి కొద్దిగా నీళ్ళు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. టమోటా అలాగే ఉల్లిపాయ మొత్తం అంతా కారంతో కలిసిపోయేలాగా అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా కొద్దిగా నీళ్ళు వేసుకొని మనము బాగా కలుపుకోవాలి. కారం పచ్చివాసన పోయేంత వరకు మనం ఇలాగా వేయించుకోవాలి. కొద్ది కొద్దిగా కొద్దిగా నీళ్ళు వేసుకున్న ఒక 2 స్పూన్ల వరకు వేసుకొని వీటిని ఇలాగే ఫ్రై చేస్తూ ఉండాలి. ఈ లోపల మనం చూడండి కొద్దిగా బటర్ తీసుకొని ఇందులోకి మనం స్వీట్ కార్న్ని వేసుకొని వీటిని ఒక 4-5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. నేనైతే ఇక్కడ పచ్చివే వేసేసుకున్నాను, ఉడకబెట్టలేదు. ఎందుకంటే మనకి బాయిల్ చేసామంటే కరెక్ట్గా సరిపోతాయి. ఇవేం మనకేం ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు కాబట్టి ఒక 5 నిమిషాలు ఇలాగా మీడియం ఫ్లేమ్లో మనము బటర్లో వేయించుకోవాలి. ఇలాగ వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి టమోటా అంతా బాగా నీకు మసాలా అంతా కలిసిపోయిన తర్వాత ఇందులోకి ఒక 7-8 కాజుని ఇలాగ నేను మెత్తగా మిక్సీ పట్టుకొని వేసుకున్నా. ఒకవేళ మీ దగ్గర కాజు లేదు అనుకుంటే ఇందులోకి నువ్వులు, అలాగే కొబ్బరి, అలాగే వేరుశనగ విత్తనాలు, వీటిలో ఏది వేసుకున్నా పర్లే, లేదా మూడు కొద్ది కొద్దిగా కలిపి వేసుకున్నా కూడా మనకి గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది. చూడండి ఇలాగ మనము ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఇలాగా ఫ్రై చేస్తూనే ఉండాలి.
చూడండి, ఇలాగ బాగా ఫ్రై చేసిన తర్వాత ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా నీళ్ళు వేసుకొని మనకి మసాలాకి అంటే గ్రేవీకి సరిపడేలాగా నీళ్ళు వేసుకోవాలి, మరి ఎక్కువగా కాకుండా కొద్దిగా నీళ్ళు వేసుకుంటున్నా. మనకి గ్రేవీకి చూసుకొనే వేసుకోవాలి. అలాగే రుచికి తగ్గట్టుగా ఉప్పు వేస్తున్నా. ఉప్పు వేసి అంతా ఒక్కసారి కలిపేసుకొని ఇందులోకి మనం వేయించుకున్నటువంటి sweet corn మొత్తం వేసేసి ఒక్కసారి అంతా బాగా కలిపేసి మనం ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, 2-3 నిమిషాల తర్వాత చూపిస్తాను. ఇలాగ మనము ఉడికిన తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసుకున్నా, అలాగే కస్తూరి మేతి వేసుకుంటే మనకి ఫ్లేవర్ బాగా ఉంటుంది. ఇలాగ వేసేసుకొని అంతా ఒక్కసారి కలిపేసి ఇంకొక 2 నిమిషాలు మూత పెట్టుకొని మనం లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇక్కడ మీరు కావాలనుకుంటే ఇందులోకి క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు. క్యాప్సికమ్ మనం ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు కాబట్టి క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు, బాగా ఉంటుంది టేస్ట్. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 నిమిషాల తర్వాత మనకి చూడండి రెడీ అయిపోయింది కర్రీ మొత్తం అంతా. ఈ కర్రీ మనకి చపాతీలోకి, అలాగే పూరీలోకి, అలాగే బటర్ nan ఇలాంటి వాటిలోకి బాగా ఉంటుంది టేస్ట్. సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవడమే. వేడి వేడిగా మనకి sweet corn masala curry ready అయిపోయింది. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, చూస్తూ ఉంటేనే మనకి నోరు ఊరుతుంది, అంత బాగా ఉంటుంది. గ్రేవీ కూడా చాలా అంటే చాలా బాగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎలాగ వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నచ్చితే చేసిన తర్వాత మీకు కర్రీ నచ్చితే అప్పుడు నాకు కామెంట్ చేయండి. Okay, thank you for watching.